హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? సో ఈరోజు మన ఛానల్లో వచ్చేసి గుత్తి వంకాయ కర్రీ అండి, మసాలా గుత్తి వంకాయ కర్రీ. ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు గుత్తి వంకాయ మసాలా కర్రీ అనేది ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటి అనేది ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఫస్ట్గా ఒక ప్యాన్ తీసుకున్నానండి. దానిలోకి కొంచెం పల్లీలు, కొంచెం చెక్క, యాలకులు, ఒక 2 లవంగాలు అనేవి వేసుకున్నాను. అలానే ఒక 2 స్పూన్లు నువ్వులు కూడా యాడ్ చేసుకున్నాను అన్నమాట. ఇవన్నీ కొంచెం దోరగా వేగాలండి. స్టవ్ అనేది సిమ్లో పెట్టుకుని దోరగా వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత ఇలా మిక్సీ గిన్నెలోకి తీసేసుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత దీన్ని మిక్సీ పట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా చూపిస్తున్నట్టుగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి మనం ఒక్కొక్క ఇంగ్రీడియంట్ అనేది యాడ్ చేద్దాము. నేను ఇక్కడ 2 ఆనియన్స్ అనేది తీసుకున్నానండి. 2 ఆనియన్స్ అనేవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి 2 టమోటాలు కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇదే మిక్సీ గిన్నెలోకి 2 టేబుల్ స్పూన్స్ కారం, టేస్ట్కి తగినంత సాల్ట్, అలానే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ మొత్తాన్ని కూడా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న తర్వాత నేను ఇక్కడ దీనిలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేయలేదు. నేను తర్వాత కలుపుకుంటాను. అది ఎలా కలిపాను ఏంటి కూడా చూసేద్దాము. దీనిలోకి ఇప్పుడు నేను కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఒకసారి మరలా మిక్సీ పట్టుకున్నానండి. అంటే నేను తీసుకున్న గిన్నె చిన్న గిన్నె తీసుకున్నాను, అందుకని మొత్తం పట్టలేదు. మరలా పెద్ద గిన్నెలో తీసుకుని మొత్తం అంతా మిక్సీ పట్టుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అప్పటికప్పుడే చేసుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల కర్రీ అనేది ఇంకా టేస్ట్గా ఉంటుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, వంకాయలను అయితే కనుక బ్రింజల్స్ని కట్ చేసుకుంటున్నాను. చూపిస్తున్నట్టుగా కట్ చేసుకోవాలండి, ఎందుకంటే మనం స్టఫింగ్ పెట్టుకోవాలి కదా. మనం ఏదైతే మసాలా ప్రిపేర్ చేసుకున్నామో అదంతా కూడా దీంట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ అనేది హీట్ చేసుకున్న తర్వాత కొంచెం లైట్గా ఫ్రై చేస్తున్నానండి. ఫ్రై చేయకుండా కూడా స్టఫింగ్ అనేది పెట్టేసుకోవచ్చు ఈ బ్రింజల్ లోపల. లేదు ఫ్రై చేసుకున్న తర్వాత కూడా కొంచెం మగ్గుతూ ఉంటే కనుక స్మూత్గా ఉంటుంది బ్రింజల్ అనేది. నేనైతే ఫస్ట్ ఇక్కడ కొంచెం ఆయిల్లో కొంచెం సేపు ఫ్రై చేశాను. ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు దీనిలోకి స్టఫింగ్ అనేది పెడుతున్నానండి. దీనివల్ల ఏంటి అంటే బ్రింజల్ అనేది చాలా స్మూత్గా ఉంటుంది. అలా కాకుండా డైరెక్ట్గా కూడా పెట్టేసుకోవచ్చు, అది ఎవరిష్టం వాళ్ళది. నేనైతే కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత అప్పుడు స్టఫింగ్ అనేది పెడుతున్నాను. చూపిస్తున్నట్టుగా మనం సెట్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకోవాలి. ఏదైతే మనం బ్రింజల్లో పెట్టేసిన తర్వాత ఇంకా పేస్ట్ మిగులుతుంది కదా, మసాలా పేస్ట్ అనేది, ఈ మొత్తాన్ని కొంచెం ఆయిల్లో వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత దీనిలోకి చిలుకలుగా కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కరివేపాకు కూడా యాడ్ చేయలేదు.
కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆల్రెడీ మనం దీంట్లో ఎంత కారము ఉప్పు అన్నీ వేసుకున్నాం కదా, ఇంకొకసారి మీరు చెక్ చేసుకోవాలి ఉప్పు సరిపోతుందా లేదా అనేది. సరిపోకపోతే కనుక ఇంకొంచెం యాడ్ చేసుకోండి. అలానే కారం కూడా సరిపోలేదు అనుకుంటే ఇంకొంచెం అనేది యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ సాల్ట్ కారం రెండు యాడ్ చేస్తున్నానండి. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం ఈవెన్గా కలిసేటట్టు కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్ అనేది యాడ్ చేసేసుకోవాలి. దీనిలోకి చింతపండు పులుసు కూడా పోసుకోవాలి. ఇక్కడ చింతపండు పులుసు కూడా నేను వేసేసానండి. చింతపండు పులుసు వేసుకోకుండా కూడా చేసుకోవచ్చు, ఇష్టం ఉంటే చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసేయండి. చింతపండు పులుసు కూడా వేసుకున్న తరువాత స్టఫింగ్ పెట్టుకున్నటువంటి బ్రింజల్స్ అనేవి యాడ్ చేసేయాలి. చేసేసుకున్న తర్వాత మంచిగా కుక్ అవ్వాలండి. కుక్ అవుతూ దగ్గరకు వచ్చిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి. మొత్తం అంతా దగ్గరకు పడుతుంది అనుకుండగా కొంచెం గరం మసాలా అనేది యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని ఒక 2-3 మినిట్స్ ఉంచేసుకోండి. ఇప్పుడు ఒకసారి గ్రేవీ చెక్ చేసుకోండి. ఎక్కువ థిక్గా ఉన్న బాగోదు, అలానే మరి పలుచగా ఉన్న కూడా బాగోదు. మీడియంగా ఉంటే కనుక చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనిలోకి కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేయాలి. చాలా సింపుల్ అండి, చేసుకోవాలే కానీ. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు కనుక వీడియో నచ్చినట్లయితే కనుక ప్లీజ్ ఒక లైక్ అయితే కనుక ఇచ్చుకోండి. Bye bye friends.